నా వీడియో కాన్సెప్ట్ జూబ్లీహిల్స్లో గెలుపు ఎవరిది. ఆ గెలుపు ఎవరిదో చెప్పే ముందు ఒక నలుగురు విషయాన్ని మాట్లాడతా. ఆ నలుగురు విషయాన్ని మాట్లాడతాను మిత్రులారా, ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. నంబర్ వన్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్. ఓకేనా? Election commission, election commission of India, దీని గురించి మాట్లాడదాం. నంబర్ టూ ఏంటంటే రాజకీయ పార్టీల గురించి మాట్లాడతాం, రాజకీయ పార్టీలు. నంబర్ త్రీ ఏంటంటే జర్నలిస్టుల గురించి మాట్లాడతాం. నంబర్ ఫోర్ ఏంటంటే కార్యకర్తల గురించి మాట్లాడతాం. ఈ నాలుగు విషయాలు విన్న తర్వాత జూబ్లీ హిల్స్లో గెలుపు ఎవరిదో నేను కాదు, మీరే డిసైడ్ చేస్తారు. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు ఎలక్షన్ల కోసం విపరీతంగా అలజడి సృష్టించాయి. ఎక్కడ పడితే అక్కడ జనాలు, ఎక్కడ పడితే అక్కడ ర్యాలీలు, ఎక్కడ పడితే అక్కడ ప్రచారాలు. ఏ రాత్రి చూసినా, పగలు చూసినా, మధ్యాహ్నం చూసినా, సాయంత్రం చూసినా, ఎక్కడ పడితే అక్కడ రోడ్ షోలు. ఏ పార్టీ అయినా, not only one party, B J P, B R S, Congress, ఈ మూడు పార్టీలు మాత్రం విపరీతంగా హడావుడి చేశాయి. నా అంచనా నిజమైతే దాదాపు మూడు పార్టీలు కలిసి కేవలం ప్రచారం కోసం ఐదు నుండి పది కోట్లు ఖర్చు చేశాయట. ఇకపోతే ఓటుకు నోటు ఇచ్చే విషయంలో అన్ని పార్టీలు కూడా ఇచ్చాయి. Not only one party, అన్ని పార్టీలు కూడా ఒకే కోవకు చెందినవి. మీరు నమ్మండి మిత్రులారా, అన్ని పార్టీలు కూడా డబ్బులు ఇచ్చాయి. కొంచెం తక్కువ ఇవ్వచ్చు, కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు. బీఆర్ఎస్ కొంచెం తక్కువ ఇవ్వచ్చు, కాంగ్రెస్ కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు, బీజేపీ ఇంకా తక్కువ ఇవ్వచ్చు. కానీ అన్ని పార్టీలు మాత్రం డబ్బులు అయితే పంచాయి. ఏకంగా అయితే కొన్ని పార్టీలు చీరలు పంచాయట, కొన్ని పార్టీలు అట ఏకంగా ఇక వాళ్ళ గుర్తు పేరు చెప్పేసి డైరెక్ట్ ప్యాక్ చేసి డబ్బులు పంపించారట. మొత్తానికి మొత్తం ఎలక్షన్స్ మొత్తం కలెక్షన్గా మారిపోయాయి. మిత్రులారా, స్కిప్ కాకుండా మీరు వీడియో వింటారంటే ఒక రెండు మూడు ముచ్చట్లు నేను చెప్తా. Election commission of India fail అయిపోయింది, రాజకీయాలు ఫెయిల్ అయిపోయాయి, జర్నలిస్టులు నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయిపోయినారు, ఇక కార్యకర్తలు ఎప్పటి నుంచో ఫెయిల్ అయిపోయినారు. మనం ప్రజాస్వామ్యంలో లేము, మనం మొత్తం ధనస్వామ్యంలో ఉన్నాం. డబ్బు స్వామ్యం. ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల యొక్క నాయకుడు ఎన్నుకోబడట్లేదు. డబ్బు చేత డబ్బు యొక్క డబ్బు కొరకు మాత్రమే నాయకుడు ఎన్నుకోబడతాడు.
ఇది ధనస్వామ్యం, ప్రజాస్వామ్యం కాదు. Not democracy, it's moneycracy. ఇట్లా మాట్లాడితే కొందరు నా మీద కేసులు బనాయించవచ్చు. ఇప్పటికే ఆరు ఎఫ్ఐఆర్లు అయినాయి నా మీద, అయినా నేను భయపడట్లేదు. వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పడమే జర్నలిజం, దాన్ని మాత్రమే నమ్ముకొని బతుకుతున్నా. ఇకపోతే మొదటిగా చర్చిద్దాం. నా వీడియో కాన్సెప్ట్ జూబ్లీహిల్స్లో గెలుపు ఎవరిది. ఆ గెలుపు ఎవరిదో చెప్పే ముందు ఒక నలుగురు విషయాలు నేను మాట్లాడతా. ఆ నలుగురు విషయాలు నేను మాట్లాడతాను మిత్రులారా, ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. నంబర్ వన్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్. ఓకేనా? Election commission, election commission of India, దీని గురించి మాట్లాడతాం. నంబర్ టూ ఏంటంటే రాజకీయ పార్టీల గురించి మాట్లాడతాం, రాజకీయ పార్టీలు. నంబర్ త్రీ ఏంటంటే జర్నలిస్టుల గురించి మాట్లాడతాం. నంబర్ ఫోర్ ఏంటంటే కార్యకర్తల గురించి మాట్లాడతాం. ఈ నాలుగు విషయాలు విన్న తర్వాత జూబ్లీ హిల్స్లో గెలుపు ఎవరిదో నేను కాదు మీరే డిసైడ్ చేస్తారు. Number one E C I, election commission of India ఎందుకు ఫెయిల్ అయింది అనే క్వశ్చన్ మార్కు మీకు రావచ్చు. నాకైతే ముందే వచ్చింది. మీరు బాగా గమనించండి, పంతొమ్మిది వందల తొంభై ముందు ఎలక్షన్స్ ఒక రకంగా జరిగాయి, పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఎలక్షన్స్ మరో రకంగా జరుగుతున్నాయి. ఇక ఎలక్షన్ టైం వస్తే మాత్రమే దొంగ ఓట్లు గుర్తొస్తాయి. ఎలక్షన్ దగ్గర వస్తుందంటే బీఆర్ఎస్ వాళ్ళు దొంగ ఓట్లు చూపిస్తారు, కాంగ్రెస్ వాళ్ళు దొంగ ఓట్లు చూపిస్తారు, బీజేపీ వాళ్ళు దొంగ ఓట్లు చూపిస్తారు. మర్యాదపూర్వకంగా ఎవరిని కలిసిందట? Election commission of India Telangana రాష్ట్రానికి ఎవరైతే ఉంటారో అధికారి, ఆయన వీళ్ళు కలిసాట, ఇగో దొంగ ఓట్ల జాబితాని ఇచ్చినామని వీళ్ళు చెప్తారు. అసలు దొంగ ఓట్ల నిజమైన ఓటర్లా అని గుర్తించేది ఎవరు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఎన్నికలు వస్తే మాత్రమే పని చేస్తుంది, మిగతా టైంలో నిద్రపోతుందా అని ప్రశ్నిస్తున్నా. దయచేసి సూర్యుని తప్పు అనుకోకండి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేయని ప్రచారం నేను చేస్తున్నా, నేను నా మిత్రుడు గొర్రెలపల్లి శివ మేము చేస్తున్నాం. అందుకే మీరు ఎట్టి పరిస్థితులు తప్పు అనుకోకండి. నిజాలు మాత్రం మాట్లాడుతూ దయచేసి షేర్ చేయండి మిత్రులారా. ఏ పార్టీకి భజన చేసుకుంటూ మాట్లాడలే, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా, all are equal before the SurannaTV. Suranna ముందు అన్ని పార్టీలు సమానమే. ఎవరి గొంతు ఎవరి దగ్గర నేను మోచేయి నీళ్ళు తాగుతలేను, బరాబర్ ప్రశ్నిస్తా. ముందు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇది ఫెయిల్ అయిపోయింది. దొంగ అసలు మన తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదాం, భారతదేశం గురించి పక్కన పెడదాం. భారతదేశం గురించి రాహుల్ గాంధీ ఫైట్ చేస్తాడు, అది పక్కన పెడదాం. ఇప్పుడు మాత్రం తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
అనేది ఎప్పుడన్నా election commission of India release చేసిందా? మరి కరెక్ట్ రిలీజ్ చేస్తే మరి బోగస్ ఓట్లు ఎట్లా వస్తున్నాయి? ఆ సృష్టించేది ఎవరు? మరి దేని ఆధారంగా బోగస్ ఓట్లు వస్తున్నాయి? దొంగ ఓట్లు ఎట్లా వస్తున్నాయి? ఒక్క ఖమ్మంలోనే మమతా కాలేజీలో మూడు వేల పైగా దొంగ ఓట్లు ఉన్నాయట. మంత్రి పువ్వాడ జయకుమార్ గందుకే గెలిచింది అక్కడ. అది మేము కోయిని వెంకన్న ద్వారా బయటపెట్టడం జరిగింది. ఓల్డ్ సిటీలో కూడా దొంగ ఓట్లు ఉన్నాయట, కొందరు అంటారు, అది నిజమో కాదో తెలియదు. ఈరోజు ఎలక్షన్ జరిగిన తర్వాత మాగంటి సునీత గారు బయటకు వచ్చిన తర్వాత బోగస్ ఓట్లు ఎవరు బీహారీ ఓట్లట, ఎవరు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారట, సంథింగ్ వేరే రాష్ట్రం నుంచి వచ్చారట, ఇవన్నీ బోగస్ ఓట్లు అని ఆమె ధర్నా చేస్తుంది. ఈ బోగస్ ఓట్లు ఎందుకు వస్తున్నాయి? మరి దీన్ని ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రూపుమాపట్లేదు? ఎలక్షన్ టైంలోనే కాదు, మిగతా టైంలో మీరు వర్క్ చేయాలి. జీతాలు ఫ్రీగా తినట్లే మీరు, మిగతా టైంలో మీరు వర్క్ చేయాలి. దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయి వాళ్ళని డిలీట్ చేయాలి. అవసరమైతే వాళ్ళను ఇండియా వదిలిపెట్టి పంపించాలి బయట. ఎందుకు బతికి వాళ్ళు ఇక్కడ, ఎందుకు వాళ్ళు బతికేందుకు చెప్పండి. ఇది ఒకటి. ఇంకోటి ఏం చెప్పాలంటే ఎవరు ఓటేస్తారు, ఎవరు ఓటేయట్లేదు, ఇది ఈసీఐ గమనించాలి. నిజంగా హైదరాబాద్లో కనీసం యాభై శాతం కూడా ఓటు కాకుండా ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది జనాభాలో రెండు కోట్ల మందే ఓట్లు వేస్తున్నారు, రెండు రెండున్నర కోట్లు అంతే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వస్తే కనుక గదే నలభై ఏడు యాభై అంతే. అంటే మిగతా జనం ఎందుకు ఓట్లు వేయట్లేదు? ఓట్లు వేయని వాళ్ళ లిస్టు మొత్తం తీసేసి వాళ్ళ ఓటర్ ఐడిని రద్దు చేయాలి, వాళ్ళ రేషన్ కార్డు రద్దు చేయించే ప్లాన్ చేయాలి, వాళ్ళ ఆధార్ కార్డు రద్దు చేయించాలి. కనీసం నోటకైనా ఇయ్యండి క్లియర్ కట్గా చెప్పారు. దాని గురించి నేను నా మిత్రుడు గొర్రెలపల్లి ఇద్దరం కలిసి ఫ్లెక్సీలు పట్టుకొని ప్రదర్శించాం. ఎవరు నచ్చకపోతే కనీసం నోటకైనా ఇయ్యండి అని చెప్పాను. ఇది ఎవరు చేయాలి? మీరు చేయాలి కదా. ఏదో కింద గుర్తు నోట అంటే ఇంకెవరు తెలియదు చాలామందికి, నాన్ ఆఫ్ the above కూడా ఎవరు తెలియదు. అంటే మీరు ప్రచారం చేయాలి, ఎవరు నచ్చకపోతే కనీసం నోటకైనా వేయండి, ఇంట్లో ఉండకండి. ఇంట్లో కూర్చుంటే మీ ఓట్ల ఓట్లు రద్దు అయిపోతాయి. ఏదైనా సీవియర్ కేసెస్లో హాస్పిటల్లో చనిపోయే సిచ్యువేషన్ ఉంటే, లేకుంటే అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్లో వెళ్తుంటే అలాంటి టైంలో మాత్రమే ఓటు వేయకుంటే ఏం కాదు కావచ్చు. కానీ ఈ భారతదేశంలో పుట్టి తెలంగాణ రాష్ట్రం గాలి పీల్చి ఇక్కడ పడుకొని ఇక్కడ ఫుడ్ బెడ్ అన్నీ అనుభవించి నిత్యావసర వస్తువులు ఇక్కడనే కొనుక్కొని అన్నీ ఇక్కడ అనుభవించిన తర్వాత ఇక్కడ ఓట్లు ఎందుకు వేయరు అని బాగా గమనించి ఓట్లు వేయించే బాధ్యత తీసుకోవాలి. మీరు పర్సంటేజ్ పర్సంటేజ్ చెప్తారు, గింత పోలింగ్ అయింది గింత కాలేదని. మరి కాని వాళ్ళ పరిస్థితి ఏంది? నేను అంటున్నా కదా, వాళ్ళని పాకిస్తాన్ అయినా గాజాకైనా ఆఫ్ఘనిస్తాన్ పంపండి, వాళ్ళు బతికి ప్రయోజనం లేదనుకున్నాను నేను.
మా వార్త వి సిక్స్ కవర్ చేసింది, తీన్మార్ వార్తలు కూడా వచ్చింది చూడండి దయచేసి. Election commission of India fail అయింది. ఒకటి నెంబర్ వన్, దొంగ ఓట్లను పట్టడంలో ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? మీ వెబ్సైట్లో మొత్తం ఎవరు ఓటర్లు అనేది ఉండాలి, ఎప్పటికీ పర్మనెంట్ ఓటర్ లిస్ట్ ఉండాలి. నెంబర్ టూ ఏం చెప్పాను నేను? కనీసం నోటాకైనా ఏమేమి ప్రచారం చేయాలి. ఎలక్షన్ ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే ఓటు వేయరో వాళ్ళని కనీసం ట్రైనింగ్ అని వాళ్ళు ఓటు వేయడని చెప్పి వాళ్ళ ప్రయోజనం లేనప్పుడు వాళ్ళు ఇంకా దేశం ఉండకూడదు, ఇది చేయాలి. నెంబర్ టూ, రాజకీయ పార్టీలు. ఈ రాజకీయ పార్టీల లొల్లీలు మొత్తం అరికట్టాలి. బీఆర్ఎస్ వాడు కాంగ్రెస్ వాడిని తిరుగుడు, కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడిని, బీజేపీ వాడు కాంగ్రెస్, బీజేపీ వాడు B R S, B R S B J P, Congress B J P. అంటే ఒకరిని ఒకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం, బూతులు మాట్లాడుకోవడం, తన్నుకోవడం, మళ్ళీ చిందులు విందులు ఇవన్నీ బరాబరే. ప్రతి ఒక్కరు ఒకటే మాట చెప్తాడు. ఏం చెప్తారు? ఏ ఈసారి బీఆర్ఎస్ పక్క గెలుపు మాదే, పద్నాలుగు తేదీన మేమంటాడు. ఇక్కడ బీ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఖచ్చితంగా మేమే గెలిచాం, బీజేపీ ఏ ఈసారి మనమే గెలుస్తాం అంటే ఏంటి ఉద్దేశం ఏంటి? ఎవరో ఒకరేగా గెలిచేది. అయితే డంబపు మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? అసలు గెలవడం కోసం ఉచిత హామీలు ఎందుకు ఇస్తాను అనేది ఎలక్షన్ కమిషన్ గమనించాలి. ఈ రాజకీయ పార్టీలు కూడా కొంచెం ఆలోచన చేయాలి. గెలిచి మీరు దశాబ్దాలుగా ఏం పీకిళ్ళు? బూతులు మాట్లాడుతున్నాను నేను కూడా, ఏం పీకిళ్ళు? దశాబ్దాలుగా మీరు గెలిచి ఏం చేసిండ్రు? ఏమైనా చేసిందా? ఏమైనా యూజ్ ఉందా మీకు? ఎలక్షన్స్ మీరు నమ్ నమ్ముతున్న నమ్మరు మిత్రులారా, బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక వంద మంది జూబ్లీహిల్స్ తిరిగిండు. కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వీళ్ళు కూడా వంద మంది తిరిగిండు. అంటే బీజేపీ కొంచెం తక్కువ మంది తిరిగిండు, ఎక్కువ మంది తిరగలే. మొత్తం మొత్తం ఒక రెండు వందల యాభై నుండి మూడు వందల మంది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు, అంటే బీజేపీ నుండి కొందరు, బీఆర్ఎస్ నుండి కొందరు, కాంగ్రెస్ కొందరు, వీళ్ళు తిరిగిండు మొత్తం. కాంగ్రెస్ నుండి కొందరు, వీళ్ళందరూ తిరిగిండు. అంటే వాళ్ళ నియోజకవర్గాల్లో బాగున్న ఫెసిలిటీ కానీ ఇక్కడ తిరుగుతారు. ఒక కండిషన్ పెట్టాలి, రాజకీయ పార్టీలు ఒక జీవో తీసుకురావాలి, అసెంబ్లీలో పార్లమెంట్ చర్చ జరగాలి. ఇది ఏ ఎలక్షన్స్లో సారీ ఏ నియోజకవర్గంలో అయితే ఎలక్షన్ జరుగుతాయో ఆ నియోజకవర్గంలో వాళ్ళు మాత్రమే ఉండాలి, వాళ్ళు మాత్రం ప్రచారం చేయాలి, బయట వాళ్ళు రాకూడదు. అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళు వీళ్ళు రాకూడదు, వచ్చి మభ్యపెట్టుడే, వాళ్ళు పొడిచేది ఏం లేదు, పీకేది ఏం లేదు, మభ్యపెట్టుడే మొత్తం. దారుణం అది. రాజకీయాలు మొత్తం విఫలమైపోతున్నారా? ఈ మొత్తం విఫలమైపోయినాయి. ఇన్ని ప్రచారాలు చేస్తారు, ర్యాలీలు చేస్తారు, సమావేశాలు చేస్తారు, సభలు పెడతారు, అన్నీ చేస్తారు. కానీ ఓటుకు నోటు ఇవ్వకుంటే మాత్రం అసలు ప్రజలు ఓట్లు కూడా వేయరు, వీళ్ళు కూడా గెలవరు.
గమనించండి, గింతగానం ప్రచారం చేసిండు, గింతగానం ర్యాలీలు చేసిండు, గిన్నిగానం సమావేశాలు పెట్టిండు, కేటీఆర్ రోడ్ షోలు, రేవంత్ రెడ్డి రోడ్ షోలు, లంకా దీపక్ రెడ్డి రోడ్ షోలు, బండి సంజయ్ రోడ్ షోలు, ఆఖరికి ఇంత చేసినా కూడా ఓటు నోటు ఇవ్వాల్సిందే. అంటే డబ్బు రాజకీయాలు బాగా నడుస్తున్నాయి. దీనిపైన చర్చ జరగాలి. డబ్బు నిజంగా జరగ మార్పిడి కావట్లేదా? రాత్రి రాత్రి అర్ధరాత్రి డబ్బులు ఇవ్వట్లేదా? ఇస్తాం కదా, దీని మీద చర్చ చేయాలి ఒకసారి. రాజకీయ పార్టీలు విఫలమవుతున్నారు. ఏది పడితే మాటలు మాట్లాడు. ఆ తర్వాత జర్నలిస్టులు, వీళ్ళు అసలు బాధ అనిపిస్తుంది. ఒక జర్నలిస్టుగా జర్నలిస్టుల గురించి చెప్పాలంటే నాకు సిగ్గు అనిపిస్తుంది. నాయకుల మూతుల దగ్గర వెళ్ళి మౌతులు పెడతారు వీళ్ళు. సార్ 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 ఎట్లా గెలుస్తారు సార్, సార్ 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 ఎన్ని ఎన్ని ఓట్ల మెజారిటీ సార్? అరే ఓకే, ఇంటర్వ్యూ ఒకసారి చేయాలి, రెండు సార్లు చేయాలి. కానీ జర్నలిస్ట్ ఎట్లయిపోయిందంటే, మొన్న నేను ప్రచారం చేస్తున్నప్పుడు సూరన్న ఏ పార్టీ అని అంటాను, చెప్పు తీసి కొడతాను చెప్పిన. ఏ పార్టీ అంటే అంటే ఏంటి అర్థం? వాళ్ళ పేర్లు చెప్పబుద్దా, నా మిత్రులే వాళ్ళు కూడా. బీఆర్ఎస్ బీఆర్ఎస్కు బీఆర్ఎస్ కోసం పదహారు మంది పనిచేస్తున్నారు YouTube channels, satellite channels. B J P కోసం కొన్ని ఛానల్స్, కాంగ్రెస్ కోసం కొన్ని ఛానల్స్. కాంగ్రెస్ డబ్బులు ఇస్తానా మరి? బీఆర్ఎస్ డబ్బులు ఇస్తానా? ఎంత ఇస్తానా నీకు? ఏ నీకు ఎంత ఇస్తానా కాంగ్రెస్ వాళ్ళు? నీకు బీజేపీలో ఎంత ఇస్తానా అంటే ఒకటే అని వాళ్ళ ఆఫీస్లో వెళ్ళి వీళ్ళు రిపోర్టర్లు జర్నలిస్టులు అని చెప్పుకుంటూ వాళ్ళ దగ్గర వెళ్ళుడు, గంప గుత్త అమౌంట్ తీసుకున్నాడు, వాళ్ళకి భజన చేసుడు. నేను అందరు అన్నట్లే నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా చేసే జర్నలిస్ట్ నేను సెల్యూట్ చేస్తున్నా. ఎవరైతే భజన చేస్తారో వాళ్ళకంటున్నా. ఘోరాతి ఘోరంగా అయిపోయి జర్నలిస్టుల పరిస్థితి విపరీతంగా భజన, మొత్తం భజనే. అరే ఎంత మార్పు, ఏది జర్నలిజం విలువలు లేవు, ఏం లేవు, అవుట్ రేట్ భజన మీరు. అరే ఒక ఇంటర్వ్యూ చేయండి, ఎవరు గెలుస్తారన్నా, ఎవరు గెలుస్తారు, ఎట్లా గెలవాలి, ఇది చేయండి, తప్పు లేదు. కానీ ఒకటే పాట పాడు. ఇక వాళ్ళ ఛానల్లో బీఆర్ఎస్ వాళ్ళని ఇంటర్వ్యూ చేయరు, కొన్ని ఛానల్లో బీజేపీ వాళ్ళని ఇంటర్వ్యూ చేయరు. ఒకటే భజన, బీఆర్ఎస్ జెండా కొందరు, బీ బీజేపీ జెండా కొందరు, కాంగ్రెస్ జెండా కొందరు. వీళ్ళు జర్నలిస్టులు, వీళ్ళు జర్నలిస్టులు నా దృష్టిలో, జర్నలిస్టులు కాదు జర్నలిస్టులు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేయాలి. రాజకీయ నాయకులకు ప్లస్ ప్రజలకు మధ్య వారధిగా పనిచేయకూడదు. రాజకీయ నాయకుల దగ్గర తీసుకుడు ఇటు ప్రజల్ని గమనించండి. సర్వేలు కూడా ఎట్లా చేస్తారంటే డబ్బులు తీసుకుని సర్వేలు చేస్తారు వీళ్ళు. బీఆర్ఎస్ నాయకుల దగ్గర వెళ్ళి బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్వ్యూ చేస్తారు. బీఆర్ఎస్ జర్నలిస్టులు వాళ్ళు మొత్తం కాంగ్రెస్ గురించి బ్యాడ్ చేస్తారు. కాంగ్రెస్ సంబంధించిన జర్నలిస్టులు వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఇంటర్వ్యూ చేస్తారు, వాళ్ళు మొత్తం బీఆర్ఎస్ని బ్యాడ్ చేస్తారు. ఇక బీజేపీ జర్నలిస్టులు వాళ్ళు బీజేపీని, వాళ్ళు మొత్తం రెండు పార్టీలను బ్యాడ్ చేస్తారు. ఇక్కడ ఏమవుతుంది, జర్నలిజం విలువలు మొత్తం పోయినాయి, గంగా కలిసిపోయినాయి. నేను మాట్లాడేది ఫ్యాక్ట్ మిత్రులారా, ఫ్యాక్ట్ ప్రామిస్ చెప్తున్నా, గుండె ప్రమాణం చెప్తున్నా, ఎవరికి భయం చేయట్లే. మీరు చెప్పండి తమ్ముడు, గుండె ప్రమాణం చేసి చెప్తారా? మీరు గుండెల మీద ప్రమాణం చే ప్రమాణం చేసి చెప్తారా మీరు ఎవరికి భయం చేయలేని? ఎస్, జూబ్లిహిల్స్ ఎన్నికల్లో ఎవరికి అమ్ముడు పోకుండా పనిచేసాను నేను, ఓట్ ఫర్ నోటా చేశాను నేను.
గలీజ్ అంతా ఇదంతా. వీళ్ళే రివ్యూలుగా ఈసారి బీజేపీ గెలుస్తుందని బీ ఉన్నారు కొందరు, వాళ్ళని చూస్తే సిగ్గు అనిపిస్తుంది. నేను ఓట్ ఫర్ కూడా చేసినప్పుడు ఒక బీఆర్ఎస్ ఛానల్ అతను వచ్చిండు, వచ్చేసి నన్ను ఇంటర్వ్యూ చేస్తే నువ్వు టెలికాస్ట్ చేయమంటే నేను టెలికాస్ట్ చేస్తానని చెప్పిండు. మరి టెలికాస్ట్ చేయలే, మరి ఎందుకు చేయలే? భజన బీఆర్ఎస్ భజన ఎవ్రీ మంత్ కేటీఆర్ నుండి శాలరీ వెళ్తుంది వాళ్ళకి మూడు మూడు లక్షలు, రెండు లక్షలు, లక్ష లక్ష. వాళ్ళు బీఆర్ఎస్ తరఫున కాంగ్రెస్ ఎందుకు భజన చేస్తారు? కాంగ్రెస్ నుండి కొందరికి వెళ్తుంది, బీఆర్ఎస్ నుండి కొందరికి వెళ్తుంది. వీళ్ళు జర్నలిస్టులు అట. దరిద్రం పోని. సో కార్యకర్తలు వీళ్ళకి సెల్యూట్ చేయాలి, కార్యకర్తలు నిజంగా సెల్యూట్ చేయాలి. కార్యకర్తలు పాపం ఏదో రేపు నవీన్ యాదవ్ గెలుస్తున్నావు, లంకా దీపారెడ్డి గెలుస్తున్నావు, మాగంటి సునీత గెలుస్తున్నావు, ఏదో మాకు పనులు చేస్తామని వీళ్ళు పాపం కష్టపడతారు. రాత్రనగా పగలనగా జెండాలు మోస్తూ దండాలు వేస్తూ కుర్చీలో కూర్చుని వాళ్ళు ఎండలో ఉంటే పాపం వీళ్ళు ఎవరు ఈ కార్యకర్తలు ఎండలో ఉంటే రాజకీయ నాయకులు ఏసీలో ఉంటారు. ఇంతటి ఘోరంగా వాళ్ళు కష్టపడతారు ఆఖరి. కానీ పాపం వీళ్ళ బతుకులు మారవు, దశాబ్దాలుగా కార్యకర్తల బతుకులు మారవు. జస్ట్ కేవలం ఎన్నికల ముందు మాత్రమే ఇక ఆడవాళ్ళు తినడానికి తిండి ఉంటుంది, ఇంకా జల్సా చేసేవాళ్ళు బీర్లు తాగే వాళ్ళకి బిర్యానీ వాళ్ళకి ఆ మాత్రం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు కదా, వాళ్ళ గురించి అన్ని పార్టీలు అంతే ఇక బయట బయట కలుసుకుంటారు. వీళ్ళు వీళ్ళు కొట్టుకున్నాడు, ఇక మా కార్యకర్త అంటే మా నాయకులు అంటే వారు, ఏయ్ మా నాయకులు అంటే వారు, వీళ్ళు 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 కొట్టుకున్నారు తప్ప వీళ్ళకి వచ్చేది పోయలేదు. అప్పటి మందమే అప్పటి మందమే ఎంజాయ్మెంట్ అంతే. అదే కార్యకర్తలు ఆలోచన చేయాలి. ఒక్కరోజు ఐదు వందల రూపాయలు తీసుకొని పని చేస్తాను. Three sixty five into five years పద్దెనిమిది వందల ఇరవై ఐదు ఇరవై ఐదు ఉంది. ఎంత అవుతుంది? పద్దెనిమిది వందల పద్దెనిమిది ఇరవై ఐదు రోజులు అవుతుంది. పద్దెనిమిది ఇరవై ఐదు ఇంటూ ఓకేనా ఐదు వందల రూపాయల కోసం పని చేయి. రాజకీయ నాయకుడు చెప్పు తొమ్మిది లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇమ్మని చెప్పు. నేను కార్యకర్త కార్యకర్తల గురించి చెప్తున్నా. ఒక్క రోజుకు ఐదు వందల రూపాయలు ఇచ్చుకుంటూ ఆయన బీరు తాపిస్తే బీరు తాగుకుంటూ, బిర్యానీ ఇస్తే బిర్యానీ తినుకుంటూ రోజుకు ఐదు వందల రూపాయలు ఇస్తా అంటే ఆయన కోసం పని చేస్తాను, నిజంగా బాగుంది కరెక్టే. కానీ ఒక్కసారి ఆ రాజకీయ నాయకుడు అడుగు, ఒక్క ఎలక్షన్ టైం ఉందనే నువ్వు నన్ను తిప్పుకుంటున్నావు రాజకీయ నాయకుడా, ఏదైనా బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అడగండి, ఎలక్షన్ టైంలోనే నాకు బీర్ ఇస్తున్నావు, బిర్యానీ ఇస్తున్నావు, నా అవసరాలను తీరుస్తున్నావు, ఐదు వందల రూపాయలు ఇస్తాను బాగుంది. కానీ ఇదే డబ్బు ఐదు సంవత్సరాలు ఇమ్మని చెప్పు. అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అవుతాయి. ఇంటూ ఫైవ్ హండ్రెడ్ కొడితే తొమ్మిది లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి. ఈ డబ్బు నా కోసం ఇవ్వు సార్, నీ కోసం నేను ఐదు సంవత్సరాలు పనిచేస్తాను చెప్పు, ఇస్తారా? తొమ్మిది లక్షల పన్నెండు వేల ఐదు వందలు డివైడెడ్ బై ఎంత? అరవై అరవై నెలలు ఓకేనా? అరవై నెలలు కొడితే ఎంత అవుతుంది అంటే నెలకు నీకు పదిహేను వేల ఎనిమిది రెండు వందల ఎనిమిది రూపాయలు వస్తాయి.
అర్థమైంది మిత్రులారా? నేను చెప్తే మరోసారి వినండి. రాజకీయ నాయకుడు ఎలక్షన్ టైంలో డైలీ తినిపిస్తాడు, తాగిపిస్తాడు, అవసరమైతే బిర్యానీ ఇస్తాడు, మీ కనీస అవసరాలు తీరుస్తాడు, రోజుకు ఐదు వందల రూపాయలు ఇస్తాడు. రాజకీయ నాయకుడు నాకు రోజుకు ఐదు వందల రూపాయలు అవసరం లేదు, ఐదు సంవత్సరాలు మీతోనే ఉంటా, నాకు రోజుకు ఐదు వందల చొప్పున డబ్బులు ఇవ్వమని చెప్పు. Three sixty five into five అంటే ఐదు సంవత్సరాలు కొడితే పద్దెనిమిది వందల ఇరవై రోజులు అవుతుంది. పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులకు గాను రోజుకు ఐదు వందలు ఇవ్వమని చెప్పు, ఎంత అవుతుంది మీ అమౌంట్? తొమ్మిది లక్షల పన్నెండు ఐదు వందల రూపాయలు అవుతుంది. డివైడెడ్ బై ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. అంటే నువ్వు నెలకు ఎంత సంపాదిస్తావు అంటే ఈ లెక్క చొప్పున చూస్తే నెలకు అంటే అరవై నెలలు ఉంటాయి ఐదు సంవత్సరాలలో పదిహేను వేల రెండు వందల ఎనిమిది అవుతాయి. అంటే నెలకు నీకు పదిహేను వేల రెండు వందల ఎనిమిది రూపాయలు జీతం ఇమ్మని చెప్పు. ఆ జీతం ఇస్తే పని చేస్తా అని చెప్పండి కార్యకర్తలు. చెప్తారా? నెలకు పదిహేను వేల రెండు వందల ఎనిమిది రూపాయలు ఇస్తే నీ కింద పని చేస్తా, లేకుంటే చేయనని చెప్పు. బీజేపీ కార్యకర్తలు గమనించండి, మీకు బిస్కెట్ ఇస్తాను, బిస్కెట్ ఎత్తాను. కాంగ్రెస్ కార్యకర్తలు బిస్కెట్ ఎత్తాడు, బీజేపీ బిస్కెట్ ఎత్తాను అందరికీ. పదిహేను వేల రెండు వందల ఎనిమిది రూపాయలు మాకు ఇవ్వండి సార్, మీ కింద పని చేస్తానని చెప్పండి. ఐదు సంవత్సరాలు కనుక జీ ఆయన ఐదు సంవత్సరాలు కనుక ఏ రాజకీయ నాయకుడు మీకు డైలీ ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తే కనుక నేను ఈ స్టూడియో బంద్ చేసి వెళ్ళిపోతాను, అంతే. ఇక మాట్లాడదాం మిత్రులారా, ఏం మాట్లాడదాం సబ్జెక్టు ఇవన్నీ చెప్పా. E C I election commission of India fail అయిందని చెప్పా, రాజకీయ పార్టీ ఎట్లున్నాయని చెప్పా, జర్నలిస్టుల పనితీరు ఏం చెప్పిన, కార్యకర్తల గురించి చెప్పిన. ఇప్పుడు నేను మాట్లాడతా జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు. లెట్స్ జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు, ఇది అందరికీ సస్పెన్స్. ఎవరు గెలిచినా డబ్బు గెలిచినట్టు గుర్తుపెట్టుకోండి. ఎవరు గెలిచినా డబ్బు గెలిచినట్టే, ఎవరు గెలిచినా డబ్బు గెలిచినట్టే, ఎవరు గెలిచినా డబ్బు గెలిచినట్టే. డబ్బు స్వామ్యం. ఎందుకు మూడు మూడు సార్లు నొక్కి చెప్తున్నంటే ప్రజాస్వామ్యం కాదు డబ్బు స్వామ్యమే అని ఆల్రెడీ చెప్పిన. కానీ ఓటరు ఎప్పుడైతే ఓటు వేయడానికి వెళ్తాడో అప్పుడు ఆలోచన చేయాలి. లెట్స్ చూద్దాం ఒకసారి. కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా? కొంచెం బీజేపీని మనం పక్కన పెడదాం. టఫెస్ట్ ఫైట్ మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, ఓకేనా? టఫెస్ట్ ఫైట్ ఎవరి మధ్య ఉంటుంది మిత్రులారా? బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మాత్రమే టఫెస్ట్ ఫైట్స్. ఎక్కడ? జూబ్లీలో ఈ రెండు పార్టీల మధ్యనే టఫెస్ట్ ఫైట్ నడుస్తుంది. వీళ్ళ మెజారిటీ కూడా ఎక్కువ ఉండదు మిత్రులారా, నేను ముందే చెప్తున్నా. మెజారిటీ కూడా దాదాపు పన్నెండు వేల నుండి ఇరవై వేల మెజారిటీ మాత్రం ఉంటుంది. ఎవరు గెలిచినా, మాగంటి సునీత గెలిచినా ప్లస్ మన నవీన్ యాదవ్ గెలిచినా, ఎవరు గెలిచినా కానీ వీళ్ళకి ఇంత మాత్రం డిఫరెంట్ ఉంటుంది. ఎగ్జాంపుల్ నాలుగు లక్షల ఓట్లలో, అర్థంగా నాలుగు లక్షల ఓట్లలో రెండు లక్షల రెండు లక్షల పది ఓట్లు పోలయ్యాయి అనుకుందాం. అయ్యి అంతే అయితే ఎక్కువ కావు, ఇక మిగతా వాళ్ళందరూ నిద్రపోతారు. రెండు లక్షల పదివేల ఓట్లు పోలైనాయి అంచనా అంతే. దీంట్లోకి వెళ్ళి రెండు లక్షల పదివేలు డివైడెడ్ బై చూస్తే కనుక లక్ష, ఓకేనా, లక్ష, ఓకేనా, హాఫ్ ఆఫ్ అంత అవుతుంది. అంటే దీంట్లో బీజేపీ ఇప్పుడు కలుపుతున్నాను ఇక్కడ బీజేపీకి ఎటు లేదన్నా కనీసం ఇరవై ఐదు వేల ఓట్లు వస్తాయి. బీజేపీకి ఈసారి ఇరవై ఐదు వేల ఓట్లు వస్తాయి మిత్రులారా. అంటే రెండు లక్షల పదివేలు మైనస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసేద్దాం మనం. అంటే బీజేపీ ఖాతాలో పక్క పడిపోతాయి. రెండు లక్షల పదివేలు మైనస్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంత? ఒక్క లక్ష ఎనభై ఐదు వేలు. ఈ ఒక్క లక్ష ఎనభై ఐదు వేలలో మాగంటి సునీత గారికి ప్లస్ బీఆర్ అంటే మాగంటి సునీత గారికి నవీన్ కుమార్కి ఇద్దరికి మాత్రమే ఈ ఒక్క లక్ష ఎనభై వేల ఓట్లు పోలవుతాయి. దీంట్లో డివైడెడ్ బై టూ చూస్తే ఎంత? తొంభై రెండు వేల ఐదు వందలు. ఎవరికైతే నా అంచనా నిజమైతే తొంభై రెండు వేల ఐదు వందల ఓట్లు ఎవరికైతే పోలవుతాయో వాళ్ళు విన్నే మిత్రులారా. దీనిలో నో డౌట్. బీజేపీ కనుక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓట్లు వచ్చి వచ్చిన తర్వాత తొంభై రెండు వేల ఐదు వందల ఓట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా విన్నే. ఇద్దరికి వస్తున్నా అంటే ఇద్దరికి తొంభై రెండు వేల ఐదు వందలు ఒకటి వస్తే అతనే విన్. తొంభై మూడు వేలు వచ్చాయనుకో ఆయన విన్ అయ్యా. అంటే గెలుపు డిసైడ్ చేసేది తొంభై మూడు వేల ఓట్లు. ఎవరు గెలుస్తారు అనేది మీరు ఆలోచించండి. తొంభై మూడు ఓట్లతోనే వస్తుంది. ఒకవేళ ఓటు బ్యాంక్ కనుక బీఆర్ఎస్ సునీత సునీత కనుక ఓటు బ్యాంక్ తగ్గితే కనుక, అంటే తక్కువ మంది బీఆర్ఎస్ ఓటేస్తే కనుక నవీన్ కుమార్ యాదవ్ ఓటు బ్యాంక్ పెరిగితే కనుక లక్ష లక్ష ఇరవై వేలు వెళ్ళే అవకాశం ఉంటుంది. నవీన్ కుమార్ యాదవ్ గెలిచి నవీన్ కుమార్ యాదవ్కు తక్కువ ఓట్లు పడిన తర్వాత మాగంటి సునీత గారికి అంటే బీఆర్ఎస్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఓట్లు పడితే కనుక సేమ్ లక్ష లక్ష ఇరవై లేదా లక్ష ఇరవై వేల ఓట్లు మాత్రం పోలయ్యే అవకాశం ఉంటుంది కేవలం బీఆర్ఎస్ పార్టీకి. మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారు గమని, ఎవరు గెలుస్తారు మరి చెప్పండి, మీరు చెప్పండి మిత్రులారా. బీఆర్ఎస్ గెలుస్తుందా లేకుంటే కాంగ్రెస్ గెలుస్తుందా? హోరాహోరీ ప్రచారం జరిగింది. నా దృష్టిలో నా అంచనా నిజమైతే కనుక, నా అంచనా మాత్రం చెప్తున్నా మిత్రులారా, తప్పు కావచ్చు, అబద్ధం కావచ్చు, నిజం కావచ్చు, చెప్పలేము. ఎందుకంటే నాకున్న పరిధి మాత్రం నేను ఆలోచిస్తున్నా. అక్కడ వెళ్ళి నేను ఓటు వేయలే కదా, వారు ఎవరికి వేశారో మాకు తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ చేయొచ్చు, బీఆర్ఎస్ కాంగ్రెస్ చేయొచ్చు, చెప్పలేము. ప్రతి అందరికీ పోలింగ్ ఏజెంట్ ఉంటారు, బూత్ కమిటీ ఉంటారు, అందరు వెళ్తారా, మా మనిషి వచ్చి టిక్ కొడతారు, మా మనిషి టిక్ కొడతారు, అందరు టిక్ కొడతారు. అంత బరాబర్ మరి ఓట్ల లెక్కింపు ఎక్కడ ఎక్కడ చేంజ్ అవుతుంది మరి? అంతే కదా. కాంగ్రెస్లో కొందరు బీఆర్ఎస్ చేయొచ్చు, బీఆర్ఎస్ కాంగ్రెస్ చేయొచ్చు, అదేగా ఓటింగ్ అంటే. ఏదేమైనా కానీ నా అంచనా నిజమైతే కనుక గెలిచేది మాత్రం కాంగ్రెస్ పార్టీ, గెలిచేది మాత్రం కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటే ఇక బీఆర్ఎస్ పది సంవత్సరాలు చూసింది కాబట్టి ఈసారి కొత్త వ్యక్తిని ఎన్నుకుందాంలే అనే ఆలోచన కొందరికి ఉంటుంది. అతను రౌడీనా, దొంగనా, దొరనా, ఇవన్నీ రాజకీయాలు ఎప్పుడూ బంద్ అయినాయి. రౌడీలు, దొంగలు, దుర్మార్గులు వీళ్ళే చట్టసభలు ఇప్పుడు ఉన్నది కాబట్టి ఎవరు వెళ్ళినా ఐదు వందల నలభై మంది ఎంపీలలో ఇప్పుడు వెళ్ళింది సగం మంది, రెండు వందల ముప్పై మందికి పైగా రెండు వందల ముప్పై మందికి పైగా మొత్తం అత్యాచారాలు చేసిన వాళ్ళేట. ఏం మాట్లాడను రాజకీయాల గురించి, అది అవసరం లేదు. నేను చెప్పిన ఆల్రెడీ రాజకీయాలన్నీ చెడిపోయినాయని. కానీ గెలుపు ఎవరిదనేది నేను చెప్తున్నా. బీఆర్ఎస్ మాగంటి సునీత సెకండ్ ప్లేస్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుండి నవీన్ కుమార్ యాదవ్కి ఇదే పన్నెండు వేల నుండి ఇరవై వేల ఓట్ బ్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది మిత్రులారా. ఎందుకు బీఆర్ఎస్ అంటే ఇదే, ఇన్ని పది సంవత్సరాలు మేము బీఆర్ఎస్ చూసాం. ప్రజలు ఇక రాజకీయ నాయకులు ఏం చెప్పిండ్రు, కాంగ్రెస్ నాయకులు ఏం చెప్పిండ్రు, బీజేపీ వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఇదంతా ప్రజలకే అయిపోయింది. ఈ ఈ ఇంటర్వ్యూ అయిపోయింది, ఎలక్షన్ అడవాడు అయిపోయింది, ఓట్లు వేసిండ్రు. నా అంచనా ఎట్లుంటుందంటే వాళ్ళు ఏమనుకుంటారంటే బహుశా ఇన్ని రోజులు చూసాంలే బీఆర్ఎస్ని, ఇక కొత్తదాన్ని చూద్దాం, జూబ్లీహిల్స్లో కొత్తదనం రావాలి. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ఉందా, సెంట్రల్లో బీజేపీ ఉందా అనవసరం, జూబ్లీహిల్స్లో నవీన్ కుమార్ యాదవ్ ఒకసారి అవకాశం ఇద్దాంలే. ఎందుకంటే గతంలో గోపీనాథ్ గారిని రెండు సార్లు రెండు మూడు సార్లు చూసినాం, అయిపోయింది. ఇక ఇప్పుడు కొత్తగా ఆయన చూసినా ఏం లేదు, రెండే సంవత్సరాలు ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక ఇప్పుడు గెలిచినా కూడా ఇంకా రెండు సంవత్సరాలు కదా, మూడు సంవత్సరాలు ఉంది, కానీ ఒక సంవత్సరం మొత్తం ఎలక్షన్కి అయిపోతుంది. గెలిచిన ఇంకా రెండు సంవత్సరాలే కదా, ఈ రెండు సంవత్సరాలు ఏం చేద్దాంలే, ఇప్పుడైతే నవీన్ యాదవ్ ఇక గిన్ని గిన్ని మాటలు మాట్లాడినా చూద్దాం మరి, నవీన్ ఓటేద్దాం మరి అని అనుకోని ఓటేసారు కొందరు ఉంటారు. ఇట్లా అయితే కనుక ఖచ్చితంగా గెలిచేది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. లేదులే ఈ రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీ ఇచ్చిండు, మోసం చేసిండు, ఖచ్చితంగా ఈసారి కనుక కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి మరి, వెయ్యాలి రా బీఆర్ఎస్. కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీకే బుద్ధి రావాలని ఎన్నో గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు, అన్నీ ఫెయిల్ అయిపోయినాయని చెప్పేసి వేద్దాం రే అని ఎంత అనుకున్నా కూడా కొంత వ్యతిరేకత మాత్రం వస్తుంది, మరి అంత ఊహించింది రాదు. ఎందుకంటే కొన్ని కొన్ని మహిళలు ఓట్ బ్యాంకింగ్ ఫ్రీ బస్ అని, కొంచెం జూబ్లిహిల్స్ అంతా మరీ అంతా అండర్ డెవలప్, కొంచెం డెవలప్డే కాబట్టి కొంచెం చదువుకున్న యువకులు సైతం ఆలోచన చేసేసి ఇంకా మూడు సంవత్సరాలు టైం ఉందిలే ఇద్దాం అవకాశం అని చెప్పుకుంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి వేయచ్చు. ఇంకా నేను ఇట్లా మాట్లాడితే రేవంత్ భయ్ అనుకోకండి, వాస్తవాలు చెప్తున్నా. కొన్ని ఓట్లు కొన్ని ఓట్లు చీలిపోతాయి. అరే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బాగుండేది బాయ్, కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది అమలు పరచట్లే అని అంటే కొన్ని ఓట్లు కొన్ని ఓట్లు చీలిపోతాయి. కానీ ఆఖరికి ఫైనల్గా ఆలోచించే ప్రజలు మాత్రం ఎందుకో నవీన్ కుమార్ యాదవ్ గెలిస్తేనే బాగుండు అని వాళ్ళు అనుకుంటారని నాకు అనిపించింది. అక్కడ నేను వెళ్ళి ఓట్ ఫర్ నోటా చేసినప్పుడు చెప్పాను, మమ్మల్ని కూడా డబ్బులు అడిగారు, ఓట్ ఫర్ నోటా ఇస్తాం, నోటా కోట ఇస్తామన్నా ఎంత ఇస్తాం అంటే ఏం చెప్పాలి చెప్పు.
నోట కోటేయడానికి నేను డబ్బులు ఇవ్వాలట. అంత దుర్మార్గం ప్రజలు. ఇది మిత్రులారా, నేను మాట్లాడిన మాట ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య జరిగే యుద్ధంలో పన్నెండు వేల నుండి ఇరవై వేల ఓట్లు మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లెట్స్ చూద్దాం మరి ఏమవుతుందో. నేను చెప్పా తొంభై మూడు వేల తొంభై వేలు ఎవరికైతే ఫస్ట్లో ఫస్ట్ లీడర్స్ వాళ్ళ వాళ్ళ గెలుపుని ఎవరు ఆపరు మిత్రులారా. And no doubt advance congratulation, మన గెలిచే వ్యక్తికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నా. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. చూడండి SurannaTV ఎవరి పక్షం కాదు, ప్రజల పక్షం మిత్రులారా. Thank you very much, bye bye, thank you.